Medchal జిల్లా కుత్బుల్లాపూర్లో కాలనీ వాసులు మరియు నిజాంపేట Joint Action Committee సభ్యులు మాట్లాడుతూ తమ ఆరోపణల ప్రకారం ప్రస్తుత కమిషనర్ Sabir Ali పలు విభాగాల్లో విఫలమయ్యాడని పేర్కొన్నారు. మౌలిక వసతుల ఏర్పాటులో లోపాలు, పారిశుద్ధ్య నిర్వహణ సమస్యలు, డంపింగ్ యార్డు నిర్వహణలో సివిల్ వర్క్స్ నాణ్యతపై అనుమానాలు, Town Planning శాఖలో అక్రమాలు, ఆర్థిక నిధుల దుర్వినియోగం, ప్రజల నుంచి వచ్చే ఫిర్యాదులపై స్పందన లేకపోవడం, అలాగే రోడ్ల, పార్కుల ఆక్రమణల విషయంలో చర్యలు తీసుకోకపోవడం వంటి అంశాలను కమిటీ సభ్యులు వివరించారు.
లతో జేఏసీగా ఫామ్ అయి నిజాంపేట కార్పొరేషన్లో ఎప్పుడు కూడా గతంలో ఏడుగురు కమిషనర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, గ్రూప్ టూ ఆఫీసర్లు, గ్రూప్ వన్ ఆఫీసర్లు ఉన్నారు. కానీ ఎప్పుడు కూడా ఒక కమిషనర్ తీసేయమని పౌరులు రోడ్డు మీదకి ఎక్కలేదు. ఈ రోజు మా దౌర్భాగ్యం ఏందో, గత ప్రభుత్వంలో రామకృష్ణ అని వెటర్నరీ డాక్టర్ని తీసుకొచ్చిళ్ళు. ప్రస్తుతం గ్రేడ్ త్రీ ఏదైతే ఆఫీసర్ ఉన్నాడో ఈయన కమిషనర్ గా ఎలిజిబిలిటీ కాకుండా కార్పొరేషన్ తీసుకొచ్చిళ్ళు. ఈయన వచ్చి దాదాపు వన్ ఇయర్ నుండి ఈరోజు కార్పొరేషన్ లో ప్రజల మౌలిక వసతులు పట్టించుకోడు, అక్రమ నిర్మాణాలు పట్టించుకోడు, ప్రజాధనం దుర్వినియోగం పట్టించుకోడు, సివిల్ వర్క్ల విషయంలో పట్టించుకోడు, ఆర్థిక నిధులు దుర్వినియోగంలో పట్టించుకోడు.
వెనకాల ప్లకార్డు పట్టుకోమను, ప్లకార్డులు పెట్టమను.
ఎంతసేపు తన అధికార దుర్వినియోగం చేయడం, ఆఫీసులో అందుబాటులో లేకుండా ఉండడం, ప్రజా సమస్యలు తీసుకోపోతే పట్టించుకోకుండా ప్రజా సమస్యలు పోతే మాటలు చెప్పి పంపించి లో ఒక డివైడ్ తెచ్చిన ఇలాంటి కమిషనర్ మాకొద్దు. అర్హత లేదు కాబట్టి మాకు ఐఏఎస్ ఆఫీసరు కానీ గ్రూప్ వన్ ఆఫీసర్ కానీ కమిషనర్గా వేయాలి. ఇదే కమిషనర్ కొనసాగిస్తామని ఈ ప్రభుత్వం కానీ సిడిఎంఏ కానీ కలెక్టర్ కానీ చేస్తే.